నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం మెగా రైటర్ వసుంధర గారు రచించిన ఓ చక్కటి కథను విందామండి. బీరువా గదిలో ఎవరో ఉన్నారండి అంది అమ్మ నాన్నతో. ఆరు నెలల క్రితమే ఆ ఇంట్లోకి మారాం. పెద్ద ఇల్లు. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, నేను, మొత్తం ఐదుగురం మా ఇంట్లో మనుషులం. దేవుడికో గది, వంటకో గది, భోజనాలకో గది, ఓ హాలు. ఇంత ఇంట్లోనూ వాస్తు కోసమని ఎందుకు పనికిరాని ఓ చిన్న గది కూడా కట్టాల్సి వచ్చింది. బ్యాంకు లాకర్ గదిలా ఇరుగ్గా ఉంటుంది అది. అందులో మూడు బీరువాలు పెట్టాము. వాటిలో నిత్యావసరం కాకపోయినా కాస్త ముఖ్యమైనవి అనిపించే పుస్తకాలు, బట్టలు, లాకర్ తాళాలు వగైరా ఉంటాయి. సాయంత్రం దూరపు చుట్టాల ఇంట్లో పెళ్ళి. వడ్డాణాలు పెట్టుకుని వెళ్దాం అనుకున్నారు అమ్మ వదిన. రివాజుగా అవి బ్యాంకు లాకర్లో ఉన్నాయి. నాన్నకి ఆఫీస్ దారిలోనే ఉంది బ్యాంకు. సాయంత్రం ఆఫీస్ నుంచి కాస్త పెందలాడి బయలుదేరి వడ్డాణాలు తీసుకురావాలని అమ్మ నాన్నకు చెప్పింది. సరేనన్నాడు నాన్న. ఆయన ఆఫీసుకు బయలుదేరే సమయానికి లాకర్ తాళం కోసం బీరువా గదిలోకి వెళ్ళిన అమ్మ క్షణాల మీద షాక్ కొట్టిన దానిలో వెనక్కొచ్చి అన్నమాట, బీరువా గదిలో ఎవరో ఉన్నారండి అని. నాన్న నవ్వాడు. నీ మొహం, మనకు తెలియకుండా ఇంట్లో కొత్త వాళ్ళు ఎవరుంటారు, అది ఆ ఇరుగు గదిలో అని వదినకేసి తిరిగి, ఓసారి నువ్వెళ్ళి చూడమ్మా అన్నారు. అది వెళ్ళటము హడలిపోయి తిరిగి రావటం అయ్యింది. పిరికిది, అనవసరంగా భయపడిందని తేలిగ్గా తీసుకుని నేను వెళ్ళాను. కానీ అక్కడ నిజంగానే ఎవరో ఉన్నారు అంది అమ్మ. మగాడా ఆడదా అన్నాడు నాన్న కొంచెం ఎకసెక్యంగా. అది తెలియటానికి ముందు అక్కడున్నది మనిషో కాదో తెలియాలిగా అంది అమ్మ. ఏమన్నావు అన్నాడు నాన్న ఉలిక్కి పడుతూ. నేనేమన్నా ఎలాగో తీసి పారేస్తారు కానీ ఓసారి మీరే వెళ్ళి చూసిరండి, మీరేం చెప్పినా మేము నమ్ముతాంగా అంది. అమ్మ అలా అంది కానీ ఇంటికి పెద్ద మగాడు కదా, నాన్న ఎందుకు వెళ్తాడు, అన్నయ్యని వెళ్ళమన్నాడు. వద్దన్నట్లు అన్నయ్యకేసి చూపులతో సైగ చేస్తోంది వదిన. కానీ వాడటు చూడలేదు. నాన్ననే చూస్తూ బుద్ధిగా తలూపి గదిలోకి వెళ్ళాడు. ఒక్క క్షణం అంతే, కివ్వుమన్న కేక వినపడింది. ఏమైందోనని కంగారు పడి అంతా అటు తిరిగితే అన్నయ్య పరుగున వచ్చి లోపల దెయ్యం అనేసి అక్కడే చతికిలబడ్డాడు. అంతా వాడి చుట్టూ మూగాం. వాడు తేరుకున్నాక వణుకుతూనే తను చూసింది చెప్పాడు. అడుగెట్టగానే ఎదుటి బీరువా దానంతటా అది పైకి లేచి కిందకి వాలిందిట. ధైర్యం చేసి ముందడుగు వేయబోతే బీరువాకి అడ్డంగా ఓ అస్పష్ట ఆకారం. మొహంలో కళ్ళు పళ్ళు తప్ప ఇంకేం కనపడలేదుట. ఆ ఆకారం కళ్ళెర్ర చేసి పళ్ళు పటపటలాడించిందిట. అంతే కెవ్వుమని అరిచి ఒక్క ఉదుటిన బయటకు వచ్చి పడ్డాడు.
ఈసారి నాన్న నవ్వలేదు, ఎకసెక్కం చేయలేదు, నన్ను వెళ్ళమనలేదు, తను వెళ్తానలేదు. అమ్మ కేసు తిరిగి, అసలే రోజులు బాగోలేవు, చిన్న మెత్తు ఉంగరం కోసం మర్డర్లు అయిపోతున్నాయట, పెళ్లికి వడ్డాణం పెట్టుకోకపోవటమే మంచిది అన్నాడు. అప్పటికి లాకర్ తాళం అవసరాన్ని పక్కకు నెడుతూ. బీరువా గదిలోకి నన్ను వెళ్ళమని అననందుకు రిలీఫ్గా ఫీల్ అయ్యాను. కానీ అమ్మ నాన్నని వదిలేలా లేదు. ఇప్పుడు మన సమస్య వడ్డాణం గురించి కాదు, ఆ గదిలో నుంచి లాకర్ తాళం ఎలా తెస్తావా అని అంది. అది నేను ఆఫీస్కి వెళ్ళి ఆలోచిస్తాను, మీరింట్లో కూర్చుని ఆలోచించండి. ఉపాయం ఎవరికి ముందు తోస్తే వాళ్ళు అమలు చేయొచ్చు అని నాన్న అక్కడితో ఆ చర్చకు మంగళం పలికాడు. నా ఆఫీస్కి ఈరోజు సెలవు. నాన్న అన్నయ్య ఆఫీసులకు వెళ్ళేదాకా లాకరు విషయం పక్కకి వెళ్ళింది. అప్పుడు అమ్మ అంది, ఈ సమయంలో సదాశివం ఉంటే ఎంత బాగుండేది అంది గొణుగుతున్నట్లు నెమ్మదిగా. సదాశివం నాకంటే రెండేళ్లు పెద్ద. వాడిది అమ్మ వాళ్ళ ఊరు. భయం అంటే తెలియని వాడని చిన్నప్పటి నుంచే పేరు పడ్డాట. ఊరి వాళ్ళ ద్వారా విన్న అమ్మ వాడి విశేషాలు మాకు కథలు కథలుగా చెప్పేది. ఒకసారి ఊళ్ళో చెరువులోకి మొసలి చేరిందని పుకారు పుట్టింది. చీకటి పడితే గ్రామస్తులు అటుగా వెళ్ళటానికి భయపడేవారు. ఆ భయం పోగొట్టడానికి పూనుకున్న సదాశివం వరుసగా నాలుగు రోజులు చెరువులో స్నానం చేశాడు. క్రమంగా జనం మొసలి విషయం మర్చిపోయి ఎప్పట్లా చెరువుకెళ్తున్నారు. నాది మా తాతయ్యది మాటలకు అందని గొప్ప అనుబంధం. చనిపోయినా ఆయన ఆత్మ నన్నే అంటిపెట్టుకుని సలహాలిస్తూ ఉంటుంది. చెరువులో ఏ మొసలి లేదని, ఊళ్ళోని ఓ ప్రేమ జంట రాత్రిళ్ళు అక్కడ రహస్యంగా కలుసుకునేందుకు వీలవుతుందని అలాంటి పుకారు పుట్టించారని ఆయన నాకు చెప్పాడు. అందుకే ఆ చెరువులో స్నానం చేయటానికి ధైర్యం చేశాను అన్నట్ట సదాశివం. అయితే ఆ జంట ఎవరో మాత్రం ఎవరికీ చెప్పలేదు. ఒకసారి ఓ రాత్రిపూట చేతిలో పెద్ద కత్తితో ముఖానికి నల్లటి ముసుగుతో ఉన్న ఓ మనిషి ఓ ఇంటి గుమ్మం దగ్గర నిలబడి తాళం బద్దలు కొట్టి లోపలికి వెళ్ళటం ఓ గ్రామస్తుడు చూశాడు. ఓ క్షణం తటపటాయించినా తర్వాత గట్టిగా అరిచి గోల చేసేసరికి చుట్టుపక్కల జనం వచ్చి ఇంటి చుట్టూ మోగారు. పది మంది కలిసి లోపలికి వెళ్ళి మీద పడితే దొంగను పట్టుకోవడం కష్టం కాదు. కానీ వాడి చేతిలో కత్తి ఉందని అందరికీ భయం. ఏం చెయ్యాలా అని వాళ్ళు ఆలోచిస్తున్న సమయంలో సదాశివం అటుగా వచ్చి విషయం తెలుసుకున్నాడు. అంతే, క్షణం కూడా జాప్యం చేయకుండా చటుక్కున లోపలికెళ్ళాడు. లోపలేం జరిగిందో కానీ కాసేపట్లో దొంగతో సహా బయటకొచ్చాడు. దొంగ మొహానికి ఇంకా ముసుగుంది, చేతిలో కత్తి ఉంది. అక్కడున్న వాళ్ళంతా అంతా పక్కకు తప్పుకుని వాడిని పారిపోనియండి, పట్టుకునేందుకు ప్రయత్నించొద్దు, గాయపడే ప్రమాదం ఉంది అని హెచ్చరించాడు సదాశివం. జనం పక్కకు తప్పుకున్నారు. దొంగ పారిపోయాడు.
తర్వాత సదాశివం జరిగిన దానికి ఇచ్చిన వివరణ ఇది. దొరికిన వాడినే దొంగ అంటాం కానీ ప్రతి మనిషిలోనూ ఎంతో కొంత దొంగ బుద్ధి ఉంటుంది. అది గ్రహిస్తే చాలు, ఏ దొంగనైనా సానుభూతితో క్షమించగలం. అలా చెయ్యకపోతే మనలో ఉన్న దొంగని కూడా క్షమించే అర్హత కోల్పోతాం. అందుకే దొంగతనం జరగకుండా ఆపగలిగినప్పుడు దొంగకి పారిపోయే అవకాశం ఇవ్వాలి. తనెవరో తెలిస్తే దొంగ అన్న ముద్ర పడుతుంది కాబట్టి అతన్ని అజ్ఞాతంగానే ఉంచాలి. అలా చేస్తే మనకి నష్టము ఉండదు, ప్రమాదము ఉండదు, దొంగకి మారే అవకాశం ఉంటుంది. లేదు, దొంగ తన ప్రాణాలు కాపాడుకుందుకు, తానెవరో తెలియకుండా ఉండేందుకు ఎంతకైనా తెగిస్తాడు, తర్వాత మరిన్ని దొంగతనాలకు పాల్పడతాడు అని తాతయ్య అతడికి చెప్పాట. ఇప్పటికిలా జరిగినా ఈ సిద్ధాంతం మాత్రం ఏడ్చినట్టే ఉంది అని ఈసరించారట కొందరు. కానీ సదాశివానికి ఉన్న మొండి ధైర్యానికి మాత్రం అంతా అబ్బురపడ్డారు. ఇంతకీ సదాశివానికి అతడి తాతయ్య నిజంగా సలహా ఇచ్చాడో లేక తన సొంత వేదాంతం చెప్తున్నాడో తెలియదని అంటుంది అమ్మ. ఆ సదాశివం కాలేజీ చదువుకు పట్నం వచ్చి మా ఇంట్లోనే రెండేళ్లున్నాడు. తనకు నేను రెండేళ్లు జూనియర్. తన గురించి చాలా విన్నానేమో, తన సావాసం నాకు మహా ఎగ్జైటింగ్గా ఉండేది. మా ఇంట్లోనూ ఒకటా రెండా వాడి లీలలు, వాటికి తాతయ్యతో అన్వయం విభిన్నంగా విడ్డూరంగా ఎగ్జైటింగ్గా ఉండేవి. మచ్చుకి ఒకసారి మా బాత్రూంలో కట్లపాము దూరింది. ఫ్రెండ్స్ ఆఫ్ స్నేక్ సొసైటీకి ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. అప్పుడు సదాశివం నేను వెళ్తానంటూ ఓ గుడ్డ సంచి తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. ఏమవుతుందోనని భయపడ్డాం కానీ వాడు పాముని సంచిలోకి ఎక్కించి మూతి బిగించి కట్టి బయటకు వచ్చాడు. తర్వాత స్కూటర్ మీద వెళ్ళి దాన్ని ఊరి చివర వదిలేసి వచ్చాడు. మన వల్ల ప్రమాదం లేదని తెలిస్తే ఏ ప్రాణి మనకి హాని చెయ్యదు. దానికి మనం ఆహారంగా అవసరపడితే తప్ప. పారిపోనిస్తామన్న నమ్మకం ఉంటే విషజంతువు కూడా మన మాట వింటుంది అని వాడికి వాళ్ళ తాతయ్య చెప్పాట. అలాంటి సదాశివం మా ఇంట్లో దెయ్యం ఉందన్న అనుమానం రాగానే అమ్మకి గుర్తు రావడం సహజమే. కానీ నాకు తెలిసినంతవరకు వాడు దెయ్యాలతో వ్యవహరించినంత గుర్తు లేదు. అందుకని ఇప్పుడు వాడి ఊసెందుకమ్మా, వాడేమన్నా భూత వైద్యుడా అన్నాను. ఈ మాత్రం దానికి భూత వైద్యుడు కావాలా? వాడితో రెండేళ్లు సావాసం చేశావు, ఏం లాభం? వాడు తన తాతయ్యను నమ్మినట్లు నువ్వు కూడా మన పెద్దల్లో ఎవరో ఒకరిని నమ్ముకుని వాడిలో వందో వంతు ధైర్యం తెచ్చుకున్నా ఓసారి ఆ గదిలోకి వెళ్ళి ధైర్యంగా బీరువా తలుపు తీసేవాడివి అని ఆ పని కోసమే నన్ను కన్నదా అన్నట్టు లుక్ ఇచ్చింది అమ్మ. ఆ మాట వింటూనే వదిన నాకేసి ఆశగా చూసింది. ఆ ఇద్దరి చూపులు నన్ను దెయ్యం కంటే ఎక్కువగా భయపెట్టాయి. ఇద్దరికి వడ్డాణాలు పెట్టుకుని పెళ్లికెళ్లాలని మహామనసుగా ఉంది. నన్ను బలవంతాన ఆ గదిలోకి తోసేస్తారో ఏమో. కానీ కన్న తల్లి, ఆ పైన పేగు బంధం.
అమ్మ అంత పని చేస్తుందనుకోను, కానీ ఏమో ఎందుకైనా మంచిదని చిన్న పనుందన్న వంకతో బైక్ తీసుకుని ఇంట్లో నుంచి బయటపడ్డాను. బజార్లో నడుస్తూ ఉంటే ఒరే రాజు అని వెనక నుంచి ఎవరో పిలుస్తున్నారు. పరధ్యానంగా ఉన్నానేమో నన్ను అనుకోలేదు. బుర్ర తిప్పి చూసేలోగా నా భుజం మీద ఓ చెయ్యి పడింది. చూస్తే సదాశివం. వెతకపోయిన తీగ ముందు నుంచి కాలికి తగలటం విన్నాను, కానీ ఇలా వెనక నుంచి భుజానికి తగలటం ఆశ్చర్యం. కాదు కాదు, అదృష్టం. వాడేదో అనేలోగా నేనే ఈ ఊరెప్పుడొచ్చావురా అన్నాను. వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడేమో ఆయాసపడుతున్నాడు. అనుకోకుండా వచ్చానురా, మీ ఫోన్ నెంబర్ లేదు, కొత్త ఇంటి అడ్రస్ లేదు, కలవటం ఎలాగా అనుకుంటూ ఉంటే నువ్వే కనిపించావు. అదృష్టం అంటే నాది అన్నాడు. అదృష్టం నీది కాదురా, మాది. ఇప్పుడు మాకొచ్చిన ఓ పెద్ద సమస్యను నువ్వే పరిష్కరించాలి అన్నాను. కానీ దెయ్యం విషయం ఇంటికెళ్లేదాకా చెప్పదలుచుకోలేదు. అప్పటికి వాడు కొంచెం స్థిమితపడ్డాడు. నా మాటలకు ఆశ్చర్యపడి, సమస్య మీకా, నేను దాన్ని పరిష్కరించాలా అంటూ ఒకే ప్రశ్నను నాలుగు చేసి సంధించాడు. అన్నీ చెప్తా ముందింటికి వెళ్దాం పదా అన్నాను. బైక్ ఎక్కాక వాడు తనెందుకు వచ్చింది చెప్పాడు. ఆశ్చర్యంగా అది కూడా మా సమస్య పరిష్కారానికి లింక్ అయ్యేలా ఉంది. సదాశివం ఎలక్ట్రానిక్స్ ఎక్స్పర్ట్. ఓ పారా సైకాలజిస్టుతో కలిసి నెగిటివ్ ఎనర్జీతో డీల్ చేసే ఎన్డీల్ అనే పరికరాన్ని డెవలప్ చేశాడు. దానికి వాడుతున్న ఓ చిప్పులో కొన్ని మార్పులు చేయాలి. అది తన వల్ల కాకపోతే ఈ ఊళ్ళో ఓ కన్సల్టెన్సీ సర్వీసును సంప్రదించాడు. వాళ్ళు ఈవేళ అపాయింట్మెంట్ ఇచ్చారు. తమాషా ఏమిటంటే ఆ పారాసైకాలజిస్ట్ మహాపిరికి. థియరీ చెప్తాడు, ప్రిడిక్షన్స్ కూడా కరెక్ట్గానే చేస్తాడు, కానీ ప్రాక్టికల్స్ అంటే వణుకు. అందుకే నన్ను ఎంపిక చేశాడు. అన్నిటికీ నన్ను ముందుకు తోసి సేఫ్ అని తెలిసాక తను రంగంలోకి దిగుతాడు. కానీ నాకు మంచి టిప్ ఇస్తాళ్లే. ఇది మహా డేంజరస్ ఫీల్డ్. అతడి టిప్పు లేకుండా ముందడుగు వేస్తే ప్రమాదం అని తాతయ్య చెప్పాడు నాకు అని నవ్వాడు సదాశివం. నీ తాతయ్య బంగారంగాను ఇంకా నిన్ను అంటిపెట్టుకునే ఉన్నాడనమాట అనుకున్నాను. ఇంతకీ చిప్పుల మార్పులకు నీకిచ్చిన అపాయింట్మెంట్ ఎప్పుడు అన్నాను. అదెప్పుడో అయిపోయింది అన్నాడు సదాశివం. వాడు నిన్న రాత్రి ట్రైన్ ఎక్కి ఈరోజు ఉదయం దిగాడు. వెయిటింగ్ రూమ్లో కాలకృత్యాలు స్నానం ముగించుకుని సామాన్లు క్లోక్ రూమ్లో పడేసి ఇలా బజార్కొచ్చాడు. వచ్చిన పని క్షణాల మీద అయిపోయింది. సాయంత్రం ట్రైన్లో వెనక్కి వెళ్ళిపోదామని ప్లాన్. ఈలోగా అడ్రస్ దొరికితే మమ్మల్ని కలుద్దామని అనుకున్నట్ట. ఇలా పని అయిపోయింది, అలా నువ్వు దొరికావు. అమ్మని చూసి చాలా రోజులైంది, పద మీ ఇంటికి వెళ్దాం అన్నాడు వాడు ఉత్సాహంగా. ఇద్దరం నా బైక్ మీద మా ఇంటికి వెళ్ళాం. సదాశివాన్ని చూస్తూనే అమ్మకి మొహం ఇంతయింది. నువ్వేమిట్రా ఈ ఊళ్ళో మా గురించే వచ్చావా ఏమిటి అని ఆనందపడి వదిన కేసు తిరిగి, నేను చెప్తూ ఉంటాగా సదాశివం వాడే వీడు అని పరిచయం చేసింది.
మామూలుగా సదాశివం పనిమంతుడు, క్షణం ఖాళీగా కూర్చోడు. మా ఇంట్లో ఉండే రోజుల్లో చాలా పనులు వాడే చేసేవాడు. వాడు లేకపోతే అమ్మకు చెయ్యి విరిగినట్టు ఉండేది. ఎప్పుడైనా సొంతూరెళ్ళి వస్తే వచ్చి రాగానే అమ్మయ్య వచ్చావా, నీకోసమే చూస్తున్నా అంటూ వెంటనే వాడికి ఏదో పని చెప్పేది అమ్మ. వాడు కూడా ప్రయాణ పాలసటని ప్రదర్శించకుండా చకచకా ఆ పని చేసేవాడు. ఇప్పుడు అదే సంప్రదాయాన్ని పాటిస్తూ మాట వరుసకి మంచినీళ్ళు కావాలా అని అడిగి, అదిగో ఆ పక్కనుందే అదే బీరువా గది, తలుపు తీయగానే ఎదురుగా కనిపిస్తుందే ఆ బీరువాలో మధ్యారలో లాకరుంది. ఆ లాకరు తెరిచి తెరవగానే చిన్న దంతపు పెట్టె కనిపిస్తుంది. అందులో ఉంది లాకరు తాళం. అది తేవటం నీ వల్లే అవుతుంది అంటూ అమ్మ సదాశివానికి చిన్న తాళాలు గుత్తి అందించి ఏ తాళం దేనికో వివరించింది. వాడు తాళాలు అందుకుని, బీరువా ఇంట్లోనే ఉంది కదా, ఆ లాకరు తాళం నేనే ఎందుకు తేవాలి అన్నాడు. వెళ్ళు, నీకే తెలుస్తుంది. ఇందాక నేను చెప్పానే మా ఇంట్లో ఓ పెద్ద సమస్య వచ్చిందని, అది ఇదే అన్నాను. అమ్మ కూడా దెయ్యం విషయంలో గుంభనంగా ఉన్నందుకు సంతోషిస్తూ. సదాశివం మరి మాట్లాడలేదు. కళ్ళు మూసుకుని కొద్ది క్షణాలు అలాగే నిలబడిపోయాడు. తర్వాత కళ్ళు తెరిచి నెమ్మదిగా బీరువా గది వైపు వెళ్ళాడు. మాలో ఎవరూ కూడా వాడి వెనక నడవలేదు. వాడు బీరువా గదిలోకి అడుగు పెడితే మేమంతా ఊపిరి బిగపట్టి ఏం జరుగుతుందా అని ఆతృతగా చూస్తున్నాం. వాడు లోపలికి వెళ్ళాడు. లోపలి భాగం మా చూపుల పరిధిలో లేదు. కాసేపట్లో బీరువా తెరిచిన చప్పుడయింది. చెవులు రిక్కిస్తే లాకర్ తలుపు తీసిన చప్పుడు కూడా అయింది. మరికొద్ది క్షణాల్లో సదాశివం గది బయటకొచ్చాడు. చేతిలో లాకర్ తాళం అందరికీ కనపడేలా పట్టుకుని. వదిన మొహం ఎంత అయింది. అమ్మ వాణ్ణి, అనుకున్నాన్రా సదాశివం, ఈ పని నీ వల్లే అవుతుందని అని అభినందించింది. నేను ఆశ్చర్యంగా చూస్తూ, గదిలో నీకెవరూ కనపడలేదా అని అడిగాను. వాడు నన్ను అదోలా చూసి, లోపల దెయ్యం ఉన్న విషయం ముందుగా నాకెందుకు చెప్పలేదు అన్నాడు. అమ్మ చేతిలో లాకర్ తాళం కింద పడిపోయింది. వంగి తాళం తీసుకుంటూ, మేమైతే పిరికి వాళ్ళం, భ్రమ అనుకున్నాం, దెయ్యం నీకు కనపడిందా? మరి బీరువా తలుపు ఎలా తీశావు అంది ఆశ్చర్యంగా. దెయ్యాలు కనపడతాయి, భయపెడతాయి, కానీ మననేం చేయలేవు, దేనికి అడ్డుకోలేవు అని తాతయ్య చెప్పాడు. నాకు దెయ్యం కనపడింది, పళ్ళికిలించింది, గుడ్లురుమింది. దాని మానాన అది దాని పని చేసుకుపోతూ ఉంటే నేను నా మానాన నా పని చేసుకొచ్చాను అన్నాడు సదాశివం. అంటే దెయ్యం ఇంకా అక్కడే ఉందన్నమాట. ఎలాగో అలా దాన్ని అక్కడి నుంచి తరిమేయరా బాబు, నీకున్న ధైర్యం మాలో ఎవరికీ లేదు అంది అమ్మ వేడుకోలుగా. అది అది అనకండి, ఈ దెయ్యం ఆడది కాదు మగాడు. ఏదో చెప్పాలని తెగ ప్రయత్నిస్తున్నాడు. సైగలు అర్థం కాలేదు. గొంతులోంచి కీచుకీచుగా ఏవో శబ్దాలు వస్తున్నాయి. వాటి అర్థం తెలియటం లేదు. మీకు కావలసింది లాకర్ తాళమే కదా, ఇదిగో తెచ్చాను అంటూ అమ్మకి తాళం అందించాడు. అమ్మ ఆనందంగా తాళాన్ని అందుకుని, తాళం తెస్తే సరిపోదు, దెయ్యాన్ని కూడా తరిమెయ్యాలి, దానికేదో ఉపాయం చూడు అంది.
సదాశివం ఓ క్షణం ఆలోచించి, ఈ ప్రపంచానికి మూలం ఎనర్జీ, మనిషి రూపం పాజిటివ్ ఎనర్జీ, దెయ్యం నెగిటివ్ ఎనర్జీ. నా దగ్గర ఎన్డీల్ అనే పరికరం ఉంది. అందులో నెగిటివ్ ఎనర్జీ శబ్దాలను డీకోడ్ చేసి అక్షరాలుగా మార్చి రికార్డ్ చేసే సదుపాయం ఉంది. ఇప్పుడే వెళ్ళి వివరాలు తెలుసుకొస్తాను అని మళ్ళీ బీరువా గదిలోకి వెళ్ళాడు. దెయ్యాలున్నాయంటూనే అవి మనల్ని ఏం చెయ్యలేవని చెయ్యవని నమ్మటమే కాదు, రుజువు కూడా చేశాడు సదాశివం. ఒకసారి ఆ గదిలోకి వెళ్ళి దెయ్యాన్ని చూసినా తొణుకు బెణుకు లేకుండా లాకర్ తాళం తెచ్చిచ్చి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాడు. పైగా దెయ్యం మాటలు రికార్డ్ చేసి డీకోడ్ చేస్తానని కూడా అంటున్నాడు. అసలు అక్కడ దెయ్యం ఉందా లేక సదాశివం మమ్మల్ని ఆట పట్టిస్తున్నాడా? అదే నిజమైతే అమ్మ, వదిన, అన్నయ్య ఏదో భ్రమలో పడి అనవసరంగా భయపడ్డారా? అక్కడేం లేదా? ఇలాంటి ప్రశ్నలు బుర్రను తొలిచేస్తూ ఉన్నా కూడా నేను వాడిని అనుసరించి వెళ్లే సాహసం చేయలేదు. కానీ వాడికి ఏమవుతుందోనని మనసులో పీకుతూనే ఉంది. అయితే అమ్మకు అలాంటి బెంగేం ఉన్నట్టు లేదు. మూడింటికి రమ్మని ఆటో నరసింహకు ఫోన్ చేయరా బాబీ, నేను వదిన బ్యాంకుకి వెళ్ళొస్తాం అంది నాతో. ఇంతలో బీరువా గదిలో నుంచి రెండు మగ గొంతుకలు సన్నగా వినిపిస్తున్నాయి. ఒకటి సదాశివానిది, రెండోది దెయ్యానిది కావచ్చు. మేముండే ఈ ఇంట్లోకి చొరబడ్డ ఆ దెయ్యం ఎవరిదై ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటే సంజీవరావు గుర్తుకొచ్చాడు. సంజీవరావు వ్యాపారస్తుడు, వార్తల్లో ఉండాలని తాపత్రయపడే మనిషి. ఏణ్ణర్థం క్రితం మాకు స్థలం అమ్మాడు. ఈ ఊళ్ళో ఉండేది తక్కువ. రెండు వారాల క్రితం కారు ప్రమాదంలో మరణించాడు. అది ప్రమాదం కాదని హత్య అని కుటుంబ సభ్యులు ఆరోపించారు. హత్య విషయంలో నలుగురు అనుమానితులున్నారు. నలుగురు రాజకీయవాదులే. అధికార పక్షం వాళ్ళిద్దరూ, విపక్షం వాళ్ళిద్దరూ. అందువలన ఈ చావును రాజకీయం చేసే అవకాశం పోయింది. పోలీసులు అది హత్య కాదని ప్రమాదమేనని నిర్ధారించి వారం తిరగకుండా కేసు మూసేస్తే కుటుంబ సభ్యులు ఊరుకున్నారు. అమ్మా, మన సదాశివం చూసింది మనకు స్థలం అమ్మిన సంజీవరావుని కానీ కాదు కదా అన్నాను అమ్మతో. అమ్మ చటుక్కున, అవునరా బాబీ, నాకు స్ఫురించనే లేదు. ప్రాణం పోయినా అమ్ముకున్న స్థలం మీద కూడా మోజు తీరినట్టు లేదు. ఈ ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతాడో ఏమో అంది అమ్మ బెంగగా. ఇంతలో సదాశివం గది బయటకొచ్చాడు. బాగానే ఉన్నాడు. అతడి ఒంటి మీద గాయాల్లాంటివేమీ లేవు. అమ్మ మాటలు విన్నట్టున్నాడు. మీ ఊహ కరెక్టే పిన్ని, ఆ గదిలో ఉంది సంజీవరావే. ఆయనకు ఇప్పట్లో ఇక్కడి నుంచి వెళ్లే ఉద్దేశం లేదు. మరోలా పంపిద్దామంటే ఆయన మంత్రగాళ్లకు లొంగే రకం కాదు. నన్ను అడిగితే మీరు ఆయనకు అలవాటు పడటం మంచిది. తను మిమ్మల్ని ఏమి చెయ్యడని నాది గ్యారంటీ అన్నాడు. దెయ్యానికి అలవాటు పడాలనగానే అమ్మ వదిన ఇద్దరూ ఒక్కసారే ఇంచుమించు ఆర్ధనాదం లాంటిది చేశారు. అయితే అమ్మ కొంచెం తొందరగానే సర్దుకుని, అంటే ఆయన ఇంట్లో నుంచి పంపించే ఉపాయమే లేదా అంది.
కంగారు పడక పిన్ని, అన్నీ వివరంగా చెప్తాను, కూర్చుని మాట్లాడుకుందాం అన్నాడు సదాశివం. అంతా హాల్లో సోఫాల్లో కూర్చున్నాక, వచ్చిన సమస్య ఏమిటంటే పిన్ని, ఆ సంజీవరావుకి గుర్తింపు గురించి మహాతాపత్రయం. ఇప్పుడు తన చావును ఎవరూ పట్టించుకోవటం లేదని కుమిలిపోతున్నాడు. అప్పటికి తన వాళ్ళకి కలలో కనిపించి తన చావుకి రాజకీయపు రంగు పులిమి తన పేరు నలుగురి నోళ్లల్లో నానేలా చెయ్యమని చెప్పాట. వాళ్ళు పట్టించుకోలేదుట. అందుకని ఇదిగో తను స్థలం అమ్మిన ఈ ఇంట్లో చేరాడు. ఎవరైనా దగ్గరకొచ్చి అడిగితే తనను వదులుచుకునే ఉపాయం కూడా చెప్తాట అన్నాడు సదాశివం. ఏడ్చినట్టుంది. చెప్పాలనుకుంటే మంచిగా నవ్వుతూ ప్రేమగా పిలవాలి గాని ఇలా గుడ్లు రుమి పళ్ళు పటపటలాడించి హడలు కొడితే దగ్గరకు ఎవరు వెళ్తారు అంది అమ్మ. సదాశివం నవ్వేశాడు. అందుకు కారణం ఉంది పిన్ని. సంజీవరావుకి కావలసిన పని చేయటానికి బాగా ధైర్యం ఉండాలి. మీలో ధైర్యవంతులు ఎవరో తెలుసుకునేందుకే మిమ్మల్ని అలా భయపెడుతున్నాడు అన్నాడు. సరే, ఇంతకీ ఏం చెయ్యాలట అంది అమ్మ. సదాశివం వెంటనే, అది ఆయనే చెప్పాడు పిన్ని, మనం ఒక మెసేజ్ వాట్సాప్ చేయాలట అంటూ ఆ మెసేజ్ చదివి వినిపించాడు. ప్రముఖ వ్యాపారి సంజీవరావు కారు ప్రమాదంలో మరణించాడు. అది ప్రమాదమా హత్య? హత్య అయితే కారణాలు వ్యక్తిగతమా రాజకీయమా? పోలీసులు ఎవరికైనా కాపు కాస్తున్నారా? ఇవన్నీ ఆసక్తికరమైన ప్రశ్నలుగా మీకు తోచటం లేదా? ఇది ఆ మెసేజ్. సదాశివం చదవటం ఆపి, ఇప్పుడు ఈ మెసేజ్ ఎన్డీల్లో ఉంది. ఎన్డీల్ మొబైల్ కాదు కాబట్టి ఈ మెసేజ్ నేను ఎక్కడికి పంపలేను. మీలో ఎవరైనా ఈ మెసేజ్ టైప్ చేసుకోండి. ఇంట్లో వాళ్ళకి కాకుండా బయట వాళ్ళు ఎవరికైనా వాట్సాప్ చేయండి. అక్కడి నుంచి చైన్ మొదలవుతుంది. మొదటి వాట్సాప్ ఫార్వర్డ్కే సంజీవరావు మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు అన్నాడు. ఓ సింతేనా, ఈ మాత్రానికైనా ఆ సంజీవరావు అంత హడావుడి చేశాడు. ఆ మెసేజ్ని నీ ఫోన్లోనే టైప్ చేసి అక్కడి నుంచి మాలో ఒకరికి నువ్వే ఫార్వర్డ్ చేసి మాకాయన బెడద వదిలించి వెళ్ళు బాబు అంది అమ్మ తేలిగ్గా నిట్టూర్చి. అంతే, ఆర్తనాదం లాంటిది ఒకటి వినిపించింది. ఆశ్చర్యకరంగా అది సదాశివం నుంచి. అటు చూస్తే అతని ఒళ్ళంతా వణుకు, కళ్ళల్లో భయం. ఏమైందిరా సదాశివం, నిన్నెప్పుడు ఇలా చూడలేదు అంది అమ్మ ఆశ్చర్యంగా. సదాశివానికి తేరుకునేందుకు కొద్ది నిమిషాలు పట్టింది. అప్పుడు నెమ్మదిగా అన్నాడు, మీలో ఎవరి ఫోన్ నుంచి ఈ మెసేజ్ వాట్సాప్ చేస్తారో మీ ఇష్టం, కానీ అమ్మో నా ఫోన్ నుంచి మాత్రం ఇలాంటి వాట్సాప్ ఫార్వర్డ్ చేయటం నా వల్ల కాదు అన్నాడు. మళ్ళీ వాడి గొంతులో వణుకు, కాళ్లల్లో వణుకు, కళ్ళల్లో భయం. ఆ మొండివాడు అంతగా భయపడటం చూడటం నా జీవితంలో అదే మొదటిసారి.
మే రెండు వేల ఇరవైలో గుంటూరు ప్రాంతంలో జరిగిన రంగనాయకమ్మ అనే సామాన్య మహిళకు సంబంధించిన వాట్సాప్ ఫార్వర్డ్ ఉదంతం స్ఫూర్తితో రచయిత గారు రాసిన కథ ఇది. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.